ప్రభుత్వ భూమి ఆక్రమణ. తర్లుపాడు మండలం బుడ్డపల్లి గ్రామంలోని ప్రభుత్వ భూమిలో గోకుల క్షేత్రం నిర్మించిన గ్రామస్తుడు. ఈ గ్రామంలో ప్రభుత్వ భూములు యథేచ్ఛగా అన్యాక్రాంతమవుతున్నా పట్టించుకునే అధికారులు. అధికార పార్టీ ప్రోత్సాహంతో కొందరు గ్రామస్తులు భూములను ఆక్రమించుకుని గోకుల క్షేత్రాలు, పండ్ల తోటలు వేసుకుంటున్నారని ఆరోపణ. పశువుల మేతకు పనికొచ్చే ప్రభుత్వ భూములను కొందరు గ్రామస్తులు ఆక్రమించుకోవడంతో మూగ జీవాలు మేత కోసం అల్లాడిపోతున్నాయని అధికారులను విన్నవించుకున్న తమ్మిశెట్టి ఏడుకొండలు. గ్రామానికి చెందిన తమ్మిశెట్టి ఏడుకొండలు అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అటువైపు చూడని మండల అధికారులు. తక్షణం జిల్లా అధికారులు స్పందించి గ్రామాన్ని సందర్శించాలని డిమాండ్ చేసిన గ్రామస్తుడు తమ్మిశెట్టి ఏడుకొండలు.
మమ్మల కరెక్ట్ ఎన్ని ఆఫీసులు తిరిగినా ఎక్కడికి తిరిగినా లాస్ట్కు ముఖ్యమంత్రి కాడికి రెండుసార్లు పోయినా ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు ఫెయిల్ చేస్తుండు. ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు దాని మీద ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవటం లేదు. ఎంఆర్ఓ గారు వాళ్ళ కాడ లంచాలు తీసుకొని వాళ్ళ కొమ్ము కాస్త వాళ్ళ వాళ్ళకెళ్ళి మాట్లాడుతుండు కానీ ఊరి గురించి ప్రజల గురించి ఏం పట్టించుకోవటం లేదు. మా ఊర్లో వచ్చేసి రెండు వేల ఐదు వందల గొర్రెలు, ఐదు వేల మూడు మూడు వందల గేదెలు, రెండు వందల ఆవులు అవి అల్లో అని అలమటిస్తున్నాయి. పశువుల మే పశువుల మేత వీళ్ళు ఆపుకొని వీళ్ళు ఎక్కడికి రానియకుండా ఉంటే అందువల్ల ఒక్కొక్క నెంబర్ చెప్తానండి, కరెక్ట్గా నోట్ చేసుకోండి సార్. నంద్యాల కాసయ్య రెండు వందల తొంభై నాలుగులో పదమూడు ఎకరాల్లో తమ్ముడు బాలకాశయ్య వాళ్ళిద్దరూ సిరక బోరేయించి చుట్టూ చుట్టూ తెట్టబెట్టేసి అందులోనే మళ్ళీ పశువుల ఇది పశువుల కొట్టం వచ్చేది, పశువుల పాక వచ్చేది. ఏది ఎన్ఆర్ఎస్లో ఆయన ఎవరు ఎంఆర్ఓ ఎండి గారు వాళ్లకు దాంట్లో ఏ పశువులు పశువులు బిల్లు కట్టకూడదు, అది శాంక్షన్ చేసి అది దుర్వినియోగం చేశాడు ఆయన వల్ల కొమ్ము కాసి. అలాగే చెరువుకు చెరువు నెంబర్ రెండు వందల ఎనభై ఐదు ఎనభై ఐదులో పది పది ఎకరాలు బత్తుల సీన్ అని ఆయన ఊరికి మహానాయకుడు. ఆయన ఆ వల్ల చెరువుకు ఆ వల్ల మామ, చెరువుకి ఈ వల్ల అల్లుడు. చెరువులేకి అసలు పశువులు పోవటానికే వీలు లేకుండా చేస్తుండ్రు. అలాగే మన సుబ్బారావు ఉండడు, ఆయన వైఎస్ఆర్ గెలిస్తే.